తీసుకో అన్న, రేపు చూస్తాను ఏదో ఫోటో పెడితే కదా ఎడబోతుంది.
ప్రియమైన పాతర్లపాడు గ్రామ పెద్దలు, యువకులు,
ఇంకా ఎడ చేస్తాను.
అన్ని పార్టీకి సంబంధించిన నాయకులకు, మహిళకు అందరూ కూడా ఈ రోజున గాంధీ జయంతి సందర్భంగా పాతర్లపాడులో మద్యపాన నిషేధం మీద ఇలా ఒక కమిటీ అనేది ఏర్పాటుగా అయింది. ఆ కమిటీ సభ్యులు ఎన్నుకోవడం జరిగింది. కమిటీ చైర్మన్ కూడా ఎన్నుకోవడం జరిగింది. అయితే ఈ కమిటీ యొక్క సభ్యుల యొక్క అభిప్రాయం మేరకు, కమిటీకి సంబంధించిన అభి సభ్యుల అభిప్రాయం మేరకు, మిగతా ఉన్నటువంటి ఊరి యొక్క గ్రామ మేధావుల యొక్క సలహా మేరకు ఈ పాతర్లపాడు గ్రామంలో నడుస్తున్నటువంటి ఈ బెల్ట్ షాపుల మీద మేము ఒక తీర్మానం చేశాము, బంద్ చేయడానికి తీర్మానం చేశాము. ఆ తీర్మానం అనేది రేపు వచ్చే ఆరో ఈ నెల ఆరవ తారీఖు నుంచి అమల్లోకి వస్తుంది. కాబట్టి దయచేసి పాతర్లపాడు గ్రామ ప్రజలకు అందరూ కూడా, బెల్ట్ షాపులకు కూడా మీరందరూ కూడా, ఈ సభ్యులు కూడా మీరు మీకు వాట్సాప్ వేదికైనా కావచ్చు, లేదా స్వచ్ఛందంగా కావచ్చు, మౌత్ టు మౌత్ అయినా కావచ్చు, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఎందుకంటే వాళ్ళ ఊళ్ళల్లో అంతకుముందు కొంతమందికి ఖాతాలు పెట్టి ఉంటారు, కొంతమంది వైన్స్ తెచ్చిపెట్టి అడ్వాన్స్ దసరా పండుగ తెచ్చి పెట్టుకుంటారు. కాబట్టి దయచేసి మీరు మీకు అవకాశం ఈ ఈ రోజు నుంచి ఆరో తారీఖు అంటే ఐదో తారీఖు నైట్ వరకే మీకు ఉంది. ఆరో తారీఖు నాడు ఉదయం ఆరు గంటల నాలుగు గంటల నుంచి ఇది అమల్లోకి వస్తుంది. దీని మీద ఏంటని చెప్పంటే ఎవరైనా సరే ఈ మద్యపాన మద్యపాన నిషేధ కమిటీకి సంబంధించి తీర్మానానికి సంబంధించి అగ్రిమెంట్ ప్రకారము ఇలా అగ్రిమెంట్ ఏం తీసుకున్నామంటే, అంటే నియమ నిబంధనలు పెట్టుకున్నాం దీంట్లో. అంత అందరూ కలిసి మా పాతపాడు గ్రామ సభ్యులందరూ కలిసి ఒక తీర్మానం ఏం పెట్టుకున్నామంటే, నెంబర్ ఫస్ట్ అన్ని పార్టీల అభిప్రాయం మేరకు బెల్ట్ షాపులు అనేది ఆరో తారీఖు నుంచి బంద్, పాతర్లపాడులో మద్యపానం అనేది అమ్మబడదు, నెంబర్ వన్. నెంబర్ టూ, అన్ని పార్టీల నాయకులు కూడా తన యొక్క సెల్ఫ్ డిక్లరేషన్ ఇస్తున్నారు. రేపు ఆరో తారీఖు నాడు కానీ, రేపు కానీ, ఎల్లుండి కానీ మేము వ్యక్తిగతంగా పోయి వాళ్ళ దగ్గర పోయి ప్రతి పార్టీకి సంబంధించి కాంగ్రెస్, టీఆర్ఎస్ పార్టీ, తర్వాత బీఎస్ పార్టీకి సంబంధించిన గ్రామ శాఖ అధ్యక్షులు కాబట్టి పెద్దలు కాబట్టి వాళ్ళ సహాయం ఉండాలి కాబట్టి వాళ్ళతో సెల్ఫ్ డిక్లరేషన్ తీసుకుంటారు. సెల్ఫ్ డిక్లరేషన్ అంటే అర్థం ఏంటంటే, పాతర్లపాడులో బెల్ట్ షాపులు బంద్ చేసి మద్యపానానికి సహకరిస్తున్నారు కాబట్టి ప్రజలు, దానికి తోడుగా మీ కర్తవ్యంగా మీరు కూడా ఎంతని చెప్పంటే వచ్చే స్థానిక ఎలక్షన్లో ఐదు సంవత్సరాల కాల పరిమితి సరిపోను. మీరేంటంటే మీరు మద్యపానాన్ని పంపిణీ చేయకూడదు ఊళ్ళో. నాకు ఓట్లు పడాలి, నాకు ఓట్లు పడాలని చెప్పి మీరు మద్యపానాన్ని మీరు ఊళ్ళో మీరు పంచకూడదు. నెంబర్ టూ. మూడోది ఏం చెప్పంటే, కొంతమంది పక్క గ్రామాల నుంచి కూడా బయట తీసుకొచ్చి ఇది మద్యపాన నిషేధం ఉంది కాబట్టి బయట నుంచి తీసుకొచ్చి ఆ రెండు రెండు రూపాయల బాటిల్ రెండు యాభైకి అమ్ముకోవచ్చు అనేటువంటి దాంట్లో చేస్తే, అట్లాంటి చేస్తే కఠినమైన నిర్ణయాలు ఏంటంటే ఆ ప్రకారం ఎవరైతే ఈ తీర్మానానికి వ్యతిరేకించి విభేదించి వాళ్ళు కనుక దీనికి తూట్లు పొడిచారనుకోండి, ఆ యొక్క వైన్ షాప్ కావచ్చు, ఆ బెల్ట్ షాప్ కావచ్చు, ఆ యజమానికి ఈ కమిటీ సభ్యులు పిలిపించి అతనికి ఇరవై వేల రూపాయలు జరిమానా వేస్తారు. ఇరవై వేల జరిమానా కూడా గ్రామ పంచాయతీ దగ్గర పిలిపించి దాన్ని జరిమానా వేస్తారు. తర్వాత ఈ బెల్ట్ షాప్ ఎవరైతే నడుపుతూ ఎవరైతే నిబంధనలు అతిక్రమించి ఎవరైతే నడుపుతారో నడిపేటప్పుడు మనకు ఎవిడెన్స్ ఉండాలి. ఎందుకంటే ఇరవై వేల రూపాయలు మనం ఫైన్ ఇస్తున్నాం కాబట్టి అది ఎలా ఉండాలని చెప్పాలంటే వందకు వంద శాతం ఎవిడెన్స్ ఉండాలి. ఆ ఎవిడెన్స్ కనుక తీసుకొచ్చే యువకులు ఎవరైతే ఉత్సాహవంతులు యువకులు ఉన్నారో ఆ చెప్పగలిగినట్టయితే ఆ ఇరవై వేల రూపాయల నుంచి మీ రెండు వేల రూపాయలు మొట్టమొదటి ఆయనకు అదే రోజు చెప్పిన రోజు ఇరవై రెండు వేల రూపాయలు అతనికి ఆ గిఫ్ట్ మనీగా ఎంకరేజ్గా ఇస్తాం వాటికి. అందుకోసం సరే మనం ఎన్ని తీర్మానాలు చేసి ఏం చేసినా కూడా మాతో మనలో ఈ మార్పు రావాలనేటువంటి భావన మనకు పూర్తిగా మన నైతికత లేకపోతే ఇవి ఫెయిల్ అవుతాయి. కాబట్టి అందరూ కూడా ప్రమాణపూర్వకంగా మన యొక్క గుండె మీద చేసుకొని ప్రమాణపూర్వకంగా ఈ యొక్క మద్యపాన నిషేధాన్ని పాతర్లపాడులో ఆరవ తారీఖు నుంచి అమలు పరచబోతున్నాం అని చెప్పి అందరు కనుక ఈ గాంధీ జయంతి రోజున గాంధీ సమక్షంలో దీన్ని
కమిటీ తుది నిర్ణయం, కమిటీ తుది నిర్ణయం, పార్టీతో సంబంధం లేదు.
అమ్మిన వాళ్ళకి ఇరవై వేలు, మరి కొన్నోళ్ళకు?
పదివేలు.
అయితే అయితే దీంతో పాటు ఇంకొకటి
అట్లా కాదే, అట్లా ఒక నిమిషం. ఇప్పుడు మరి మన కమిటీ ఏర్పాటు చేసుకున్నారు కదా, ఈ కమిటీ ఏర్పాటు చేసుకొని మనం కూర్చొని ఒకటి ఫైనలైజ్ చేయాలి. ఇరవై వేలు అంటే పెద్ద సమస్య కాదు, చిన్న అమౌంట్ అది, దానికి ఎవరు లెక్క చేయరు. అది
మా కమిటీ కమిటీ సభ్యులంతా కమిటీ.
మనం తాగిస్తే మొత్తం తాగు, మనం నీ కాడికి వస్తాయి.